నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ రాజు. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
కెమెరా పెట్టబ్బా, వీడియో అవుతుంది.
కానీ.
జై భీమ్, జై అంబేద్కర్. నా పేరు కుక్కుముడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలోని వెల్దుర్తి ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం నందు దళిత గిరిజన బడ్జెట్ వాచ్ సంబంధించి దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో దళిత గిరిజనులకు సంబంధించి ప్రతిపాదనలు ఒక 24 మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చినటువంటి ఆ యొక్క మెమోరాండానికి సంబంధించి 24 అంశాలను మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు క్షుణ్ణంగా చదివి పరిశీలించి మాకు హామీ ఇచ్చారు. ఆ యొక్క 24 అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క సంక్షేమం అభివృద్ధి కోసం 24 అంశాలకు సంబంధించి 2024-25 వార్షిక బడ్జెట్ సంబంధించి నిధులు కేటాయించేలా చూస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గతంలో వైసీపీ ప్రభుత్వం నిలుపుదల చేసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ ప్రభుత్వం మరలా తిరిగి పునః ప్రారంభిస్తామని, వారి యొక్క సంక్షేమం కోసం పాటుపడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కూటమి ప్రభుత్వం అంటే ఎస్సీ ఎస్టీల ప్రభుత్వం, అందుకోసం అని చెప్పేసి మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వివిధ రూపాలలో దళిత గిరిజన బడ్జెట్ వాచ్ ప్రతినిధుల విన్నపాలను ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారికి వారి యొక్క విన్నపాలను ఒక మెమోరాండం రూపంలో అందజేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. కాబట్టి దళిత గిరిజనులకు సంబంధించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకొని వెంటనే వారి యొక్క సంక్షేమ అభివృద్ధి కోసం బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో మాతో పాటు మరి బాబు జగ్జీవన్ రావు చర్మకారుల సంఘం మాచర్ల నియోజకవర్గ అధ్యక్షులు కందుల రవి, అలాగే పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ కార్యదర్శి Adirala Prasad, Mutukuru ZP high school విద్యా కమిటీ చైర్మన్ కుక్కమూడి మరేదాసు, ఇరికి సాగర్, అలాగే కె సాగర్ తదితరులు పాల్గొని శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై హింద్, జై అంబేద్కర్.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.